హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు నా మ్యారేజ్కి తీసుకున్న JEWELLERY సెట్ కలెక్షన్ చూపిస్తున్నాను. నేను నా మ్యారేజ్కి JEWELLERY సెట్ అనేది రెంట్కి తీసుకోలేదండి. నేను ఆన్లైన్ నుంచి పర్చేజ్ చేసుకున్నాను. కొన్ని బయట కూడా పర్చేజ్ చేశాను. అది ఎక్కడ పర్చేజ్ చేశాను, ఎంత అమౌంట్ అయిందో కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పదండి చూసేద్దాం. ఫస్ట్ నేను ముక్కు పుడకలు చూపిస్తున్నానండి. ఈ ముక్కు పుడక, నెక్స్ట్ ఆ చందమామ లాంటి ముక్కు పుడక, ఈ రెండు నాకు నేను కొన్న JEWELLERY సెట్లో వచ్చాయండి. అలా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ స్టోన్ ముక్కు పుడక. నెక్స్ట్ వచ్చేసి ఆ triangle shape red colour stone ఉంది కదా, అది రెడ్ కూడా కాదండి, రోజ్ కలర్ స్టోన్, భలే ఉంది ఆ ముక్కు పుడక. దాంతోపాటు ఒక ఫ్లవర్ ముక్కు పుడక కూడా వచ్చిందండి. అది నేను మీషోలో తీసుకున్నాను 120 రూపీస్కి అలా. ఈ ముక్కు పుడకలు అయితే ప్రెస్ టైప్ ఉంటాయండి. అండ్ మనం ఒక్కసారి ప్రెస్ చేసి వదిలేస్తే అంత ఈజీగా జారిపోవు కూడా ముక్కు నుంచి. చాలా బాగా అసలు ముక్కు కుట్టారేమో అనిపించేటట్టు ఉంటాయి ఈ ముక్కు పుడకలు. అండ్ ఇవి చూసే కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనకు ఒరిజినల్ ముక్కు పుడకలాగే అనిపిస్తూ ఉన్నాయి, గోల్డ్ లాగా. సో ఈ ముక్కు పుడకలు బాగా వర్త్ అనిపించాయి. నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఒక ఫస్ట్ సెట్ది చౌకరు. ఈ చౌకర్లో మొత్తం white stones, next pearl hangings ఇచ్చి చిన్నది రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు మధ్యలో. నెక్స్ట్ మొత్తం నేను తీసుకున్న సెట్లో ఆల్మోస్ట్ అన్నిటికీ ఎక్స్టెన్షన్ చైన్సే ఇచ్చారు కానీ థ్రెడ్స్ అనేవి ఎక్కడా ఇవ్వలేదండి. దీనికి ఇచ్చిన లాంగ్ చైన్ అండి ఇది. దీంట్లోనే ఇంకొక షార్ట్ చైన్ కూడా వస్తుంది. ఈ లాంగ్ చైన్ కూడా ఒక చిన్న లాకెట్ లాంటిది ఇచ్చి పైనంతా ఫ్లవర్స్ ఇచ్చారు. అంతా కూడా స్టోన్సే అండి ఇవి. ఫొటోస్కి అయితే సూపర్ లుక్ ఉంది. అది నైట్ కదా, చాలా బాగా అనిపించింది. నేను రిసెప్షన్కి వేసుకున్నాను ఇది. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి వడ్డానం అండి. ఇది కూడా బాగా భలే ఉండింది. ఇది మనం లాంగ్ చైన్ లాగా వాడుకోవచ్చు, వడ్డానం లాగా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ దీనికి ఇచ్చిన ఎక్స్టెన్షన్ చైన్ కూడా చాలా పొడవుగా ఇచ్చారు. ఆల్మోస్ట్ అందరికీ సరిపోతుంది ఇది. దీనికి మనం ఎలాంటి థ్రెడ్స్ కానీ పిన్స్ కానీ వాడనవసరం లేదు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చెప్పాను కదా ఇంకొక చైన్ ఉందని, ఇదే అండి దానికి ఇచ్చింది. మొత్తం మనకి చౌకరు, ఒక షార్ట్ చైన్, ఒక లాంగ్ చైన్, వడ్డానం అనేవి వచ్చాయి దీంట్లో. ఈ చిన్న చైన్స్, ఈ లాంగ్ చైన్, ఈ స్మాల్ చైన్ అనేది మనం ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కూడా వేసుకోవచ్చు సింపుల్గా, కానీ రిచ్ లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే మనకు వంకీలు కూడా రెండు ఇచ్చారండి. ఈ వంకీలు కూడా బాగున్నాయి క్వాలిటీ. మనం బయట కొనుక్కునే రెంట్కి తెచ్చుకునే వాటితో పోలిస్తే నాకు ఇవి మీషోలో 1300, 1200కి అలా వచ్చాయండి. చాలా వర్త్. ఇప్పుడు నేను మ్యారేజ్ అయిపోయాక కూడా ఏదైనా ఫంక్షన్స్, ఇంట్లో చిన్న చిన్న పూజలు అనుకుంటే కూడా ఇలాంటి JEWELLERY అనేది మనం ఈజీగా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ దీంట్లోనే కమ్మలు కూడా ఇచ్చారు. కమ్మలకి పైనే మనకు మాటీలు లాగా ఇచ్చేసారండి. ఇది కూడా చాలా బాగుంది, పెట్టుకుంటే రిచ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ పాపిటి బిళ్ళ కూడా ఇచ్చారనుకుంటా అండి దీనికి. ఆల్మోస్ట్ ఫుల్ బ్రైడల్ సెట్ వచ్చింది ఇది. ఒక 1200 రూపీస్కి ఆల్మోస్ట్ ఇలాంటి బ్రైడల్ సెట్ వస్తే ఎంత బాగుంటుంది కదండి. మనం బయట తీసుకున్న ఈ క్వాలిటీయే ఉంటుంది. మనం రెంటే ఆల్మోస్ట్ 2000 వరకు పే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ జడబిళ్ళల కాడికి వస్తే 6 to 7 జడబిళ్ళలు ఇచ్చారండి దీనికి. అదైతే చాలా బాగా అనిపించాయి. మనము ఫ్లవర్తో చిన్నగా వేణిల్లాగా పెట్టుకొని జడబిళ్ళలు పెట్టుకునేస్తే సూపర్గా అనిపిస్తుందండి మొత్తానికి. అదే అండి నా ఫస్ట్ సెట్. నాకైతే చాలా వర్త్ అనిపించింది. మీరు కూడా ఒకసారి చూడండి ఈ జడబిళ్ళలు కానీ సెట్ కానీ. నేను మీకు వీలైతే ఈ కోడ్, మీషో కోడ్ అనేది మీకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది ఇంకొక సెట్. ఇది నా ఫేవరెట్ సెట్. ఇది మల్టీ కలర్ సెట్ లాగా, అంటే గ్రీన్, రెడ్ ఇంకా వైట్ స్టోన్స్తో వచ్చింది. దీంట్లో చౌకర్ ఇచ్చారు ఫస్ట్. చూడండి ఈ చౌకర్ ఎంత బాగుంది కదా చూసేకి. ఇది ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతుందండి. ముందు చూపించింది కూడా ఆల్మోస్ట్ ఏ శారీకైనా సెట్ అవుతుంది. ఇదైతే మల్టీ కలర్ కదా, ఇంకా బాగా సెట్ అవుతుంది అనమాట. దీంట్లో కూడా చౌకరు, ఒక లాంగ్ చైను, మళ్ళీ ఒక షార్ట్ చైను అలా ఇచ్చారండి. చూసే చూడండి ఎంత బాగుందో ఈ చైన్కి. దీనికి మనకు ఒక చిన్న పెండెంట్ లాగా ఇచ్చేసి దీంట్లోనూ పెరల్ హ్యాంగింగ్స్ ఇచ్చి ఇంత బాగా ఇచ్చారు కదా. నెక్స్ట్ ఇది వచ్చి పాపిటి బిళ్ళ. ఇది కూడా చాలా బాగుంది కదండి. ఏది నేను మ్యారేజ్ తర్వాత కూడా 2-3 ఫంక్షన్కి వాడాను, కానీ ఏది బ్రేక్ అవ్వడము, అట్లా పూసలు రాలిపోవడము అలా అయితే నాకు జరగనే లేదండి. నెక్స్ట్ దీంట్లోనే మనకు వడ్డాణము ఉంది. లాంగ్ చైన్ అండి ఇది. ఇంతకుముందు షార్ట్ చైన్ చూపించాను కదా, ఇది కొంచెం లాంగ్ చైన్ అనమాట. ఈ శ్రావణ మాసంలో మనకు చాలా పండగలు, వరలక్ష్మి వ్రతం అలాంటివి కూడా వస్తుంటాయి కదండి. అందులో మనము ఆ అమ్మవారిని రెడీ చేయడానికి కూడా మనం ఈ జ్యువెలరీ సెట్ అనేది వాడచ్చు. చాలా బాగా అనిపిస్తుంది, అమ్మవారు భలే కలగా అనిపిస్తుంది. మనం పెట్టుకున్నా కూడా చాలా బాగా భలే లుక్ అనిపిస్తాయండి. నెక్స్ట్ దీంట్లో కూడా నాకు వంకీలు కూడా ఇచ్చారు.
వీటి ముందర అసలు ఒరిజినల్ గోల్డ్ కూడా ఎక్కడో వెళ్ళేటట్టుందండి. చూసేదానికి పూర్తిగా గోల్డ్ లాగా అనిపిస్తున్నాయి కదా! అండ్ మనం ఈ సెట్టే బయట తీసుకోవాలంటే ఒక చిన్న chain, maybe long chain or short chain లేదా ఇలాంటి కమ్మలు తీసుకోవాలన్నా మినిమమ్ 700 to 800 అనేది ఖచ్చితంగా పెట్టాలి. కానీ మీషోలో నాకు ఇదంతా 1400 అరౌండ్ వచ్చేసింది. అలా 2 సెట్స్ నాకు ఆల్మోస్ట్ 3000కి వచ్చేసాయండి. నేను అదే 3000 రెంట్‌కి ఇచ్చినా కూడా నేను ఆ ఫంక్షన్ వరకు వేసుకోనింటాను. కానీ తర్వాత మళ్ళీ నేను JEWELLERY అనేది ఎక్స్ట్రాగా కొనాల్సిందే ఉంటుంది, తర్వాత ఏ ఫంక్షన్‌కైనా. సో, నాకైతే ఈ JEWELLERY sets చాలా బాగా అనిపించాయి. ఫస్ట్ నేను చూడడమే అసలు ఈ JEWELLERY వేసుకుంటే బాగుంటుందో లేదో అనుకున్నా కానీ ఫొటోస్‌లో కూడా చాలా బాగా వచ్చాయండి. దీంట్లో ఏమంటే జడబిళ్ళ ఒకటే ఇచ్చారు. ముందు దానికైతే మనకు జడబిళ్ళలు కూడా బాగా ఇచ్చారు. దీనికి జడబిళ్ళ మాత్రం ఒకటే ఇచ్చారు. కానీ నాకు ముందు సెట్‌తో పోల్చుకుంటే ఈ సెట్ చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఏ టైప్ ఆఫ్ శారీ, పట్టు శారీ మీద కానీ, లంగా ఓణి మీద కానీ ఈ సెట్ వేసుకుంటే లుక్ సూపర్‌గా ఉంటుందండి. రిచ్‌గా, గ్రాండ్‌గా అనిపిస్తారు. మెయిన్ ఆ చోకర్ చూడండి, అది ఒక్కటే కూడా ఎంత బాగుంది కదా చూసేకి. నెక్స్ట్ ఈ చంపసారాలు అనేది నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నానండి. I think అమెజాన్‌లో అలా తీసుకున్నాను. నేను చూపించిన 2 సెట్‌ల్లోనూ కమ్మలు అలా ఉన్నాయి కదా! ఒకవేళ అవి సెట్ అవుతాయో, సెట్ కావో, దానికి మాటీలు లాగిచ్చారు. చంపసవరాలు లాగిస్తే బాగుంటుందేమో అనిపించి నేను అవి తీసుకున్నాను. అవి నాకు 200కి అలా వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా ఈ బుట్ట కమ్మలు, ఇవి కూడా ఒక 2 పేర్స్ అలా నేను తీసి పెట్టుకో ఉన్నానండి. ఇది అయితే నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను ఆ చంపసవరాలతో పాటు. నాకు అరౌండ్ ఇది అది కలిపి ఒక 400 అలా వచ్చిందండి. నెక్స్ట్ ఇది చూపిస్తున్నాను కదా, ఇది కూడా పాపిటి పిల్లే. ఇది మనకు ముహూర్తం అప్పుడు వేసుకుంటే బాగుంటుంది అనుకొని నేను తీసుకున్నాను. ఆల్రెడీ ఆ సెట్లో కూడా వచ్చింది, కానీ ఇది చూసే బాగుంటుంది, ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ పనికొస్తుంది కదా అనేసి తీసుకున్నాను. ఒకవేళ అది సెట్ కాకపోతే ఇది వేసుకోవచ్చు అని. ఇది కూడా నాకు ఎంత 150 రూపీస్కి ఏమో వచ్చిందండి. ఇది కూడా ఫొటోస్కి అయితే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ చిన్న జుంకాలు, ఇవి వచ్చేసి నేను నా శారీస్ కొనడానికి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనూ ఇక్కడ తీసుకున్నానండి. ఇవైతే అమ్మ తీసిచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. నిజం చెప్పేదా, ఈ ఒక్క సెట్ మాత్రమే నాకు 500 to 700 పడిందండి ఈ కమ్మలు.
దీంతో పోల్చుకుంటే ముందు జ్యువెలరీ సెట్ అంతా నాకు ఆల్మోస్ట్ చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. కానీ ఆ బుట్టలు చాలా బాగున్నాయని అవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి మ్యారేజ్కి ముందు తీసుకున్నానండి బుట్టలు. చూసేకి అట్లే గోల్డ్ లాగా అనిపిస్తున్నాయి. అందుకు మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది ఒక పాపిటి బిళ్ళ, ఇది కూడా నా దగ్గర ఉండింది. ఏదైనా ఫ్యాన్సీ డ్రెస్సెస్ కానీ లేదా లంగావోణీలు కానీ సెట్ అవుతుందని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మనము డ్రెస్ లాగా శారీసే కాకుండా ఇన్కేస్ ఏదైనా డ్రెస్ లాంటిది వేసుకుంటే ఫ్యాన్సీ డ్రెస్ దానికి సెట్ అవుతుందని ఈ చోకర్ లాంటిది తీసుకున్నారు మా సిస్టరు. ఇదైతే బయట తీసుకున్నానండి. ఇది కూడా 400 రూపీస్ 500 రూపీస్ ఇచ్చారు బయట ఈ చోకరు. దీనికి కమ్మలు కూడా ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఇవి బాగానే ఉన్నాయి, కానీ దీంతో పోల్చుకుంటే మనకు దీనికంటే తక్కువ రేట్లో ఆన్లైన్లోనే మంచి క్వాలిటీగా వచ్చాయేమో అని నాకు అనిపించింది. ఫస్ట్ ఆన్లైన్లో ఇంత జ్యువెలరీ సెట్ 3000 పెట్టి కొనాలి అంటే కొంచెం ఎక్కడో భయంగా అనిపించినా, ఇన్ కేస్ సరిగా రాకపోతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నా, కానీ మొత్తానికైతే నాకు జ్యువెలరీ సెట్ అయితే చాలా బాగా కుదిరాయండి. ఇంతకుముందు నేను చూపించాను కదా ఆ వైట్ కలర్ స్టోన్స్ సెట్, చిన్న చోకర్ సెట్, నెక్స్ట్ ఈ బుట్టలు, ఇవన్నీ 500 అలా అయిపోయాయండి బయట కొంటే. నెక్స్ట్ ఇవి చిన్నవి సింపుల్గా ఉన్నాయి కదా కమ్మలు ఫ్లవర్వి, ఇవి కూడా ఎప్పటి నుంచో నా దగ్గర ఉన్నాయండి. అది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. అంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నానండి. ఎవరికైనా దీని కోడ్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.